హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం లేదండి, మా ఇంటి వరకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే ఒక బాత్రూమ్ అయితే వేసేసాడు, ఇంకో రెండో బాత్రూమ్ వేస్తున్నాడు అనమాట. బాత్రూమ్లో టైల్స్ వేసేటప్పుడు చూసి వేయించుకోండి. మాకు పెద్ద మోసం జరిగిపోయింది, ఇంకా ఏం చేయలేక గమ్ముగా అయిపోయినాం అనమాట. మోసం ఏంది మళ్ళీ చెప్తానమాట. చూడండి, ఈ టైల్స్ చూశారు కదా, ఇదైతే వేస్తూ ఉన్నాడండి. ఈ పైన టైల్స్ వచ్చి అసలుకి ఓపెనే చేయలేదు, ఏరే టైల్స్ వేసేసాడు పైన. అదైతే నిదానంగా కనుక్కున్నాం, మాకైతే తెలియదు కదా, ఫస్ట్ టైం కదా మనం ఏపీయడం, మనకి ఆ మ్యాచింగ్ తెలియలేదండి. అది కూడా అదే విధంగా ఉండింది, కొంచెం వైటు కొంచెం ఇంకోటి ఏం గోధుమ కలర్లో ఉండింది అనమాట. వైట్ రావాలి, ఆ పీసులన్నీ మిగిలిపోయాయండి. మిగిలిపోయినాయి ఎందువల్ల అని చెప్పి చూసుకుంటే తెలిసిందనమాట. అలాగా అమ్మిడుండి వేయించుకోండి జాగ్రత్తగా, పనోళ్ళ మీద కానీ పెట్టేశారనుకో ఇట్లాగే నాశనం చేస్తారనమాట. రెండు కిచెన్లో, ఒక కిచెన్లో వేసేయి రెండు కిచెన్లో వేసేసాడు వాడు. తెలియక, తెలియనప్పుడు తెలుసుకొని చేయాలి, అట్లా చేయలేదన్నమాట. అదైతే చూపించుకొని వేసుకోండి. ఇంకా అదంతా పగలగొట్టి వేపించడం ఎందుకని చెప్పి ఇంకా పని ఎక్కువైపోద్ది కదా, మళ్ళీ ఆ బిల్లలన్నీ వేస్ట్ అయిపోద్ది, అందుకని చెప్పి పగలగొట్టలేదన్నమాట. చూడండి, ఒక పక్క పైప్ లైన్ కూడా లాగేస్తూ ఉన్నాడు అనమాట. పైప్ లైను వాటర్కి ట్యాంకీకి పెడుతున్నాడు, అందుకని పైప్ లైన్ అది అది లో ఆ రూములో నుంచి వాటర్ వెళ్తుంది కదా, అది కూడా వాటర్ పోయేదానికి అన్నీ ఫిట్టింగ్ చేస్తూ ఉన్నారు. టైల్స్ అయితే ఒక బాత్రూమ్ అయిపోయిందండి, ఆల్రెడీ ఇంకో బాత్రూమ్ కూడా అయిపోయింది. నేను ఇంతవరకు చూపించాను అనమాట, ఈ ఈ వరకు బిట్టు తీసాను, అది వరకు చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడైతే కుళాయిలకి వేయడానికి పైపులకి లోడుతూ ఉన్నాడు. ఇక్కడ నుంచి మూడు రూములు కదా, మూడు ఒక రెండు ఉంటాయన్నమాట. ఆడ ఎదురుగా రెండు కుళాయిలు, ఏడొకటి ఆడొకటి, ఇంకో పక్క రూమ్లో కూడా ఒకటి అనమాట. ఇలాగ చేపించుకుంటున్నామండి. పనిలోకి దిగేటప్పుడే ఆలోచించి దిగండి, డబ్బులు ఉంటేనే దిగండి అనమాట. డబ్బులు లేకుండా దిగారనుకో భలే అగసాట్లు పడతారు. ఇప్పుడు మేము పడుతుండేది అదే అనమాట. ఎంతలే అయిపోద్ది అనుకున్నాం, కానీ చిరిగి చాటై మూపిడైపోయింది. తప్పదు దిగేసిన తర్వాత అని చెప్పి చేపిస్తూ ఉన్నాం. ఇది చూడండి, ఇవి అయితే మాకు పాతవి ఉన్నాయండి. ఏంటంటే అంతకుముందు వరలంగడి ఉంది పక్కనే, మాది వరలంగడి ఉన్నిందనమాట. దానికి మూతలు పోస్తున్నామండి. అప్పుడు మోడీ ప్రభుత్వంలో అనుకుంటా అది బాత్రూంలో వదిలేరు కదా, ఆ బాత్రూమ్లకి ఎక్కువ కావాలని చెప్పి పోపి పోపిచ్చేసినాము. తర్వాత మిగిలిపోయాయండి, చాలా రోజులు అవుతుంది. ఉదరా ఉదరా ఎలక్షన్ అయిపోయి మళ్ళీ కూడా వచ్చింది, ఒక ఐదు సంవత్సరాలు అయిపోతుంది అనమాట. అందువల్ల అవి వేస్ట్గా పోతున్నాయి, అందుకని అవి తెచ్చి పరిచేసేసాము. ఇంకా కంకర గింకర ఏమి వేయకుండా దీని మీదే లాగిచ్చేసేద్దాం, గట్టిగానే ఉంటాయి కదా అని చెప్పి ఆ పని చేస్తున్నామండి. ఇంక సందుల్లోకి వచ్చి ఒక రొంత పొలుకు ఉంది కదా, ఇప్పుడు గోళ్ళ గిళ్ళన్నీ పగలగొట్టాం కదా, ఆ పొలుకునిందండి. అదంతా కొంచెం ఆ సందుల్లో వేసేసి సిమెంట్ వేసేసి అలిగిచ్చేసినాము, రఫ్గా అలిగిచ్చాములేండి. మళ్ళీ టైల్స్ ముక్కలు ఉంటాయి కదా, అవి వేపిద్దామని చెప్పి రఫ్గా అలికిచ్చేసినాం. ఆ రూమ్లో అయితే టైల్స్ వేస్తూ ఉన్నారండి. ఇక్కడికైతే దీనికి రఫ్గా కలుపుకునే దానికి కలుపుతూ ఉన్నారు. వాళ్ళేమో పక్కన కలుపుకున్నారు. ఇది ఇటు సైడ్ ఏమో మేస్త్రి పని వాళ్ళకి ఇది సైడ్ వేరే కలుపుకున్నాడు అనమాట. చూడండి, ఇదంతా ఇదే వరకు మొత్తం క్లీన్ అయిపోవాలన్నమాట. చాలా పని ఉందిలేండి, చేపిస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. ఎప్పుడైనా చేపించడం స్టార్ట్ చేశారంటే డబ్బులు ఎక్కువ ఎత్తి పెట్టుకొని దిగండి, లేకుంటే దిగ్గాకండి. చూసారు కదా, ఇదే విధంగా మొత్తం అదే విధంగా చివరి వరకు పరుచుకుంటా వెళ్ళారు. ఆడ గేటు దగ్గర దాకా అనమాట. గేటు దగ్గర నుంచి అవతలకి మళ్ళీ ఇంకొక స్టెప్ దిగద్ది ఎత్తు. మాకు రోడ్డు అంతకుముందు చాలా డౌన్లో ఉన్నిందండి. మళ్ళీ కొత్త రోడ్డు వేసేసారు, బైపాస్ రోడ్డు. అది దానివల్ల ఇల్లు వరకు అయితే సరిపోయింది, మధ్యలో అయితే చాలా గుంట ఉన్నిందనమాట. ఎవరు చూసినా గుంటుంటే కలిసి రాదు కలిసి రాదు అని అంటా ఉన్నారని అన్నారని దిగాము ఈ పనిలోకి అయితే. ఇప్పుడైతే గుంట అంతా చాలా వరకు బూడిపోయిందనమాట. మొత్తం ఇప్పుడు రోడ్డు కంటే ఒక అడుగో ఏమో ఎత్తులోనే ఉన్నాం అనమాట. ఇంకా చేపించేసుకున్నాము, నీట్గా అయిపోద్దని చెప్పి దిగినామండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఆ గేట్ దాకా పరిచేసి దాని మీద రఫ్గా లాగేసి లాగేస్తారనమాట. ఈ విధంగా మొత్తం చివరి దాకా గేట్ దాకా పరుచుకుంటా పోవాలి. నేను మధ్యలోనే అండి వీడియో తీసింది. ఈ వీడియో మొత్తం తీసినా మీకు లెంతీగా ఉందని కొంచెంగానే తీసాను అనమాట. చూడండి, ఏడు నుంచి మొత్తం ఆడదాకా పరుచుకుంటా వెళ్ళి తర్వాత పరుచుకున్న తర్వాత దాంట్లో సందులు ఉన్నాయి కదా, దానికంతా సిమెంటు పొలుకు కంకర వేసి మిక్సీ కూడా మిక్సీ అంటున్నాం కలిపి మిక్స్ చేసేసుకుంటున్నాం. దాన్ని వచ్చి దీని మీద వేసారు. చూసారు కదా, దీనికి దీనికి డిఫరెన్సు ఇదండి. చన్ను కింది ఈడు. ఇంకా మనకి తెలియదు కదా, ఫస్ట్ తెలిసిన వాళ్ళు వేస్తే ఒక విధంగా ఉంటుంది, తెలియని వాళ్ళు వేస్తే ఇంకొక విధంగా ఉంటుందని మనకి తెలియదు కాబట్టి వాళ్ళకు తెలుసుకొని వేయాలి. మనం తెలిసి నే చెప్పిన దాకా వాడికి అర్థం కాలేదన్నమాట. ఇంకేం చేద్దాం అయిపోయిందని గమ్ముగా అయిపోయినాం. మేము కూడా అప్పుడు చూసుకోలేదులేండి, తర్వాత చూసుకున్నాం అనమాట. తర్వాత చూస్తే అర్థమైంది అది. చూడండి, ఈ టైల్స్ మొత్తం వేసేసాడు, అవి అయితే ఏం లేకుండా అయిపోయినాయి అనమాట. అవతల దానికి దీనికి రెండింటికి అదే వేసేసాడు పైన, దీనికి మాత్రం అట్టే మిగిలిపోయి ఉన్నాయి బాక్సులు అయితే. ఇంకా రిటర్న్ ఇస్తే కూడా ఏం వస్తుందిలే, మళ్ళీ బాడుగే అయిపోద్దని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. కుళాయి కాడ వేపిద్దామని అనుకుంటా ఉన్నాం అనమాట. ఎంత మాత్రం అవద్దో.